INQUILABTV prime time news కి స్వాగతం. విద్యలనగరమైన విజయనగరానికి ఉన్న ఆ పేరు మంటగలుస్తోందా? వేళాపాళ లేకుండా మద్యం పంపిణీ, ఆపై దేశ భవిష్యత్ ను దిద్దాల్సిన యువత మద్యంలో మునిగి తేలుతున్నారా? అంటే అవునని అంటున్నారు విజయనగరం ట్రాఫిక్ పోలీసులు. నేడు ట్రాఫిక్ ఎస్ఐ రాజు నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడిన వాళ్లలో సెప్టెంబర్ 9వ తేదీన పెళ్లి పీటలెక్కే కుర్రాడు పట్టుబడడం కొసమెరుపు.
అది నీ ముందే. అది ముందే. నీకే తీస్తాను. ఇగో ఫోన్లో మాట్లాడు.
ముగ్గురు ఏంటి ముగ్గురా? ఒక రోజు ఎందుకు ఊదు అన్నాను. నీకు అదేం పెద్ద ఊదు ఊదు. ముగ్గురు ఎందుకు ఎక్కారు? తాగుతున్నారా?
ఒక బండి మీద ముగ్గురు ఎక్కారు, కాంప్లెక్స్ నుంచి వస్తున్నారు. ఇలా చూడు, ఇలాగేనో ఇలాగేనో, ఇలా రండి ముగ్గురు, ఇలా రండి. ముగ్గురు ఎక్కారు, ముగ్గురు ఎందుకు ఎక్కారు? దేనికైనా పడితే బతుకుతారా? వస్తున్నారు ఇలాగనే.
ఏం కాదు, ఏమైంది?
ఇదిగో 103 వచ్చింది, 103. దేనికైనా పడిపోతారు వెళ్ళి. ఇసుకారణంగా చచ్చిపోయి ఇక్కడ రాకపోతే ముందుకెళ్తే అలాగే దేనికైనా పడిపోతారు. పేరు చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పు, పూర్తి పేరు చెప్పు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.